హాయ్ అందరికీ, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే కురువికైతే వచ్చినాము. ఈ దేవుడు అయితే చాలా ఫేమస్ అసలు, ఎందుకంటే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ప్రసాదిస్తాడు ఈ దేవుడు అయితే. మేమైతే మా అత్తమ్మ వాళ్ళు కానీ మేము కానీ, మా అత్తమ్మ ముందు నుండే మా ఆయన పుట్టలేదని ఫస్ట్ నుండి ఇక్కడ దేవుణ్ణి మొక్కుకున్నారంట. ఇక్కడ నిద్రలు కూడా చేసిన తర్వాత మా ఆయన పుట్టాడంట. ఆయన అందుకే మా ఆయనకు వీరన్న అని పేరు పెట్టిల్లు. ఇక్కడ దేవుని పేరు వీరభద్రేంద్ర స్వామి అని అంటారు. ఇంకా మేమైతే ఎప్పుడు కురివి దేవుడు కురివి దేవుడు అంటాము. ఇంకా మా పిల్లలు చూడండి, మా అన్నయ్య వాళ్ళు ఇంకా రాలే, గుడి తలుపులు మూసేస్తారు టైం అయింది అనగానే ఇంకా దబదబా మేము దర్శనానికి వెళ్దామని వెళ్తున్నాము. మా పిల్లలు అయితే మంచిగా మొక్కుకుంటున్నారు. మా తమ్మునికి మాటలు రావాలి అని మా చిన్న పాప అయితే మొక్కుకుంటుంది. మా బుడ్డోడికి కొంచెం మాటలు తిరగట్లేదు. మాటలు తిరిగితే మాత్రం దేవుడికి కోడిని కొద్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా మేమైతే లోపలికి దర్శనానికి వెళ్ళినాం. మా అన్నయ్య ఇంకా గుండు కొట్టించుకోవడానికి వెళ్ళి ఇంకా రాను కూడా రాలేదు. దర్శనం చేసుకొని మేమైతే బయట ఇంకా చాలాసేపు నిలబడ్డాం. వచ్చిన తర్వాత ఇంకా మా వాళ్ళు కూడా వచ్చి దర్శనం కూడా చేసుకున్నారు. ఇక్కడ చాలాసేపు నిలబడ్డాం మేమైతే. మాకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే, ఉన్న బాధలన్నీ తీరిపోయినట్టు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంతమంది వచ్చిల్లో చూడండి, వచ్చి కూడా ఒక గంట గంటన్నర సేపు కూర్చొని వెళ్తారు ఇక్కడ వచ్చిన వాళ్ళు. ఇంకా ప్రసాదం కౌంటర్ కూడా మూసేస్తారేమో అని ప్రసాదం కూడా తీసుకున్నాము. భద్రకాళి టెంపుల్ చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని ఇంకా ఇక్కడ కోడి కోసుకొని వద్దామనేసి మా అన్నయ్య వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళిపోయిళ్ళు. ఇంకా నేను మా అమ్మ పిల్లల్ని తీసుకొని అయితే కాసేపు కూర్చుందామనేసి ఇక్కడైతే కూర్చున్నాము. కూర్చొని ఇక్కడ కొబ్బరికాయ కానీ ప్రసాదం కానీ తింటే మంచిదంట. ఇంకా మేమైతే కొబ్బరికాయ తిని ఇట్లా ఆడుకుంటున్నారు మా పిల్లలు మా అమ్మ వాళ్ళతోటి. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే వచ్చిన తర్వాత. మేము కూడా తర్వాత వద్దాము అని మళ్ళీ అనుకుంటున్నాము. మా మొక్కు కూడా ఉంది. ఇంకా మా అమ్మ వాళ్ళ మొక్కుతో మా మొక్కు వద్దు అనేసి కోడి కోసుకోలేదు. మళ్ళీ అక్కడ నుండి నాగన్న గుడికి అయితే వచ్చినాము. ఒకప్పుడు ఖాళీగా ఉండే ఇదైతే మొత్తము, ఇప్పుడు మొత్తం వడ్లేసిల్లు చూడండి, ఎంత చుట్టూ వడ్లే ఇసుక కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత అటు పక్కన ప్లేస్ ఉంటుంది, అక్కడైతే వండుకున్నాము. ఇక్కడ తిందామంటే కోతులు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ వంట చేసుకొని దూరంగా వెళ్ళి తిందామనేసి వంట అయితే చేసుకుంటున్నాము. 2 కేజీకి పైనే ఉండే, సగమేమో ఫ్రై చేసి సగమేమో కర్రీ వండినాం. చూడండి అక్కడ ఎవరికో పాప పుట్టిందట, ఫంక్షన్ చేసుకుంటున్నారు, ఉయ్యాల్లో వేస్తున్నారు. దేవుడు ఫేమస్ అని చెప్పాను కదా, ఇందుకే ఇక్కడ పిల్లల్ని ప్రసాదిస్తారని చాలామంది వస్తారు. ఇంకా మేమైతే ఇక్కడ వండుకొని అయితే అక్కడికి వెళ్దామనేసి దబదబా వంట అయితే చేసుకుంటున్నాము. వేరే దగ్గరికి వచ్చి అయితే తింటున్నాము. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.